అమెరికా అధ్యక్ష ఎన్నికల తేదీ దగ్గర పడుతున్నది. ఈ క్రమంలో అభ్యర్థులు నిర్విరామంగా ప్రచారం చేస్తున్నారు. అయితే ఈ ప్రచారంలో ఎనభై ఒక్క ఏళ్ల అధ్యక్షుడు జో బైడెన్ అలసిపోతున్నారంట. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా అంగీకరించారు. తాజాగా రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఎలాంటి ప్రచారంలో తాను పాల్గొనలేనని బైడెన్ స్పష్టం చేశారు.
అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఆరోగ్య పరిస్థితిపై రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. డెమోక్రటిక్ పార్టీకి చెందిన గవర్నర్లతో జరిగిన సమావేశంలో తన ఆరోగ్యం గురించి ప్రస్తావించారు. తనకు నిద్ర ఎంతో అవసరమని, కొన్ని గంటలు మాత్రమే పనిచేయగలడని స్పష్టం చేశారు. రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఏ ప్రోగ్రాంని పెట్టొద్దని చెప్పారు. న్యూయార్క్ టైమ్స్ వెల్లడించిన వివరాల ప్రకారం తన మద్దతుదారులతో ఈ విషయం చెప్పారు బైడెన్. అధ్యక్ష ఎన్నికల ప్రచారానికి తాను సిద్ధమేనని వెల్లడించారు. డొనాల్డ్ ట్రంప్ ని ఢీకొట్టేందుకు రెడీగా ఉండాలని పిలుపునిచ్చారు. తాను అధ్యక్ష రేసులోనే ఉన్నానని ఇప్పటికే క్లారిటీ ఇచ్చిన బైడెన్ ఇప్పుడు హెల్త్ గురించి మాట్లాడడం కీలకంగా మారింది. ప్రస్తుతం జో బైడెన్ వయసు ఎనభై ఒకేళ్లు. చాలా రోజులుగా ఆయన ప్రవర్తన హాట్ టాపిక్ అవుతోంది. ఉన్నట్టుండి ఫ్రీజ్ అయిపోవడం, పక్కన ఉన్న వాళ్లను పట్టించుకోకపోవడం, పరధ్యానంలో ఉండడం ఇలాంటివి ప్రత్యర్థుల విమర్శలకు తావిచ్చింది. కొద్ది నెలలుగా ఈ సమస్య మరీ ఎక్కువైంది. పైగా అధ్యక్ష ఎన్నికలకు సంబంధించి ప్రత్యర్థి ట్రంప్తో జరిగిన డిబేట్లోనూ పెద్దగా మాట్లాడలేకపోయారు బైడెన్. అయినా సరే తాను రేసులోనే ఉన్నానని స్పష్టం చేశారు. అయితే సరిగ్గా ఈ డిబేట్కి ముందు వరుస విదేశీ పర్యటనలతో బిజీగా ఉన్నారు బైడెన్. ఈ కారణంగానే కాస్త అలసిపోయి డిబేట్లో మాట్లాడలేకపోయారన్న వాదన వినిపిస్తోంది. మొదటి నుంచి అధ్యక్ష ఎన్నికల ప్రచారం చాలా చప్పగా సాగుతోంది. బైడెన్ పై విమర్శలు వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఆ విమర్శలకు సమాధానంగా గట్టిగానే క్యాంపెయిన్ చేయాలని చూస్తున్నారు. అదే సమయంలో వర్క్ లోడ్ మరీ పెరగకుండా తన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని స్కెడ్యూల్ చేయాలని అధికారులకు చెప్తున్నారు. రాత్రి వరకు ప్రచారం సాగకుండా కాస్తంత ముందుగానే ముగిసేలా చూడాలని చెప్పారు. ఈ మీటింగ్లోనే బైడెన్ తన హెల్త్ పై తానే జోక్ వేసుకున్నారు. నేనైతే బాగానే ఉన్నాను, మరి నా బ్రెయిన్ సంగతి ఏంటో మాత్రం నాకు తెలియదు అని అందరినీ నవ్వించారు. అటు డొనాల్డ్ ట్రంప్ మాత్రం బైడెన్ ఎన్నికల రేసు నుంచి తప్పుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఆయనపై అమెరికా ప్రజలు విశ్వాసం కోల్పోయారని తేల్చి చెప్పారు. ఇటీవల జరిగిన డిబేట్లోనూ బైడెన్పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఆయన వల్లే దేశ ఆర్థిక వ్యవస్థ ఇలా దిగజారిపోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్లీ అమెరికా అంటే ఏంటో చూపిస్తానని స్పష్టం చేశారు. గత ఐదేళ్లలో బైడెన్ తీసుకున్న నిర్ణయాలను ట్రంప్ తప్పుపట్టారు. ముఖ్యంగా తాలిబన్ల విషయంలో ఆయన పెద్ద తప్పు చేశారని అన్నారు. ప్రజలు ఆలోచించి మరోసారి బైడెన్ని ఎన్నుకోకుండా జాగ్రత్త పడాలని సూచించారు. మొత్తంగా అమెరికా అధ్యక్ష ఎన్నికలు హీటెక్కిస్తున్నాయి.